జస్ట్ ఇప్పుడే దర్శనం కంప్లీట్ అయిపోయింది. అప్పుడు ఎప్పుడో రెండున్నరకి పాదయాత్ర కంప్లీట్ అయ్యి ఫైవ్ థర్టీకి లోపల వస్తే ఇప్పుడు సెవెన్ అవుతుంది నియర్లీ. సక్సెస్ఫుల్లీ అరుణాచల దేవుడిని అయితే చూసేస్తాం మేము అయితే, అరుణాచల దేవుడిని. ఓం నమ శివాయ నమః.
ఏ ఇంతేనా?
నా వెనక చూడండి గోపురం. I love Tiruvannamalai. Just now ఇప్పుడే మోక్ష మార్గం నుంచి బయటకు వచ్చేసాం కష్టపడి.
శేఖర్ గారు కష్టపడ్డాడు,
నేనైతే కష్టపడ్డా, రవి అయితే ఈజీగా వచ్చింది, మనోడు కూడా ఈజీగా వచ్చా.
నేను దొల్లే.
లోపల అసలు వెళ్ళేటప్పుడు కొద్దిగా భయం వేసింది అనమాట.
ఉండాలి అని ఖచ్చితంగా చాలా మంది అయితే చెప్పుకుంటారు. అరుణాచలంలో giripradakshina ఎంత ముఖ్యమో అలాగే మోక్ష మార్గం కూడా అంతే ముఖ్యమని.
నైరుతి లింగం, వరుణ, వాయు, కుబేర, ఈశాన్యలింగం. ఇగోండి జింకలు జింకలు ఈడు కాదు పెద్ద ఈడు అనుకుంటే. ఇక్కడ తమిళ్లో వచ్చి చూడండి కార్ పార్కింగ్ అని ఉంది, ఇంగ్లీష్లో కూడా బాగానే ఉంది.
తెలుగులో చూడండి, గుర్కహ నల్కహు చదులు.
ఇక్కడ తెలుగులో చూడండి. ఎప్పుడండి
బా మొదలు పెట్టేసినాం ఇప్పుడే
ఇంకా ఇప్పుడు ఏం చేయాలంటే మనం అక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళి అక్కడ టెంకాయ కొట్టి
మెయిన్ గోపురం. మనం ఇప్పుడు ఎక్కడికి, ఏ గోపురం అది, ఆ రాజగోపురం దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి మన పాదయాత్ర మొదలు పెట్టేద్దాం.
రాజగోపురం అక్కడ నుంచి స్టార్ట్ అయిపోతాం. ఇంకా అయితే మేము ఏం తినలేదు, తిన్నామో లేకుంటే మధ్యలో తినాలో ఏదో ఒకటి చేయాలి. టైం వచ్చి ఎయిట్ థర్టీ అవుతుంది, చూద్దాం మనకి ఎన్ని గంటలు పడుతుందో.
Sharp eight thirty.
యాక్చువల్గా మెయిన్ రీజన్ ఏంటంటే మేము తొందరగా స్టార్ట్ అవ్వడానికి. యాక్చువల్గా లెవెన్కి అలా స్టార్ట్ అవుదాం అనుకున్నాం. ఇంకా మధ్య మధ్యలో ఫొటోస్ అలాంటివి తీసుకోవచ్చు కానీ కొద్దిగా టైం పాస్ చేయొచ్చు అని అందుకని తొందరగా స్టార్ట్ అవుతున్నాం. యాక్చువల్గా ఇప్పుడు ఎయిట్ థర్టీ క్లోజ్ అయిపోయి ఉంటుంది ఇప్పుడు టెంపుల్. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి ఓపెన్ అవుద్ది. వన్స్ ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ మేమే అనమాట దర్శనం చేసుకోవడానికి రెడీగా ఉంటాం. మనకి ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఫార్టీ ఫైవ్కి తిరుపతికి ఒక ట్రైన్ ఉంది.
Yeah,
ఇంకా వన్స్ అది అయిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోతాం. మీకైతే అప్డేట్స్ పక్కా ఇస్తా.
stay hydrate.
అది బాటిల్ క్యారీ చేయండి ఖచ్చితంగా.
Summer మామా, సమ్మర్ హైడ్రేట్ అవ్వండి రా.
Okay, enjoy. ఓం నమ శివాయ నమః.
కూడదు. అర్ధనారికి ఒకటి పది రూపాయలు ఇచ్చేసుకో, బాధ పెట్టాల.
అవమానం అవమానం ఎనభై రూపాయలు తీసుకుని అవమానం భార్య భర్తలు ఇద్దరు.
వే టు గిరివలం, గిరి ప్రదక్షిణకు దారి. Always stay on left side అనమాట. ఇంకా టెంకాయ కొట్టేసాం మొత్తము, ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం మేమైతే. ఇంకా వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం.
మొదలైంది ప్రయాణం. ఎగ్జాక్ట్లీ ఎంత టైం?
ఫస్ట్ మనకి ఇంద్రలింగం వచ్చింది, మరి ఎటాలలో తెలియట్లేదు, క్లోజ్ అయితే ఉంది. ఓహో ఇదే అనమాట. ఓం నమ శివాయ నమః, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ నమ శివాయ, హర హర మహాదేవ్.
ఓం నమ శివాయ.
అప్పుడే మేమైతే నియర్లీ వన్ కిలోమీటర్ అయితే వచ్చాము. అవి అంతేనా?
నియర్లీ లగ్భగ్.
అంతే. అసలు ఫస్ట్ కదా, వాకింగ్ స్పీడ్ మామూలుగా ఉండదు. ఇంకా thirteen more to go. So మధ్యలో అయితే ఆగుతాం చాలాసేపు, ఎందుకంటే చాలా టైం ఉంది మనకి. ఇప్పుడు ఇప్పుడు నైన్ ఏ టైం అయింది.
చాలా మీకు కంటెంట్ చూపించడం కోసం ఇంత ఎర్లీగా బయలుదేరా
అది మీకోసమే, కేవలం మీకోసమే, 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 కేవలం మీకోసమే.
చూస్తున్నా మీకోసమే.
చూస్తూ ఉండండి అప్డేట్స్.
ఏ ఇంతేనా?
నా వెనక చూడండి గోపురం. వెళ్ళిపోదాం, వెళ్తూ మాట్లాడుకుందాం మనం.
ఇది శేఖర్ గిరి ప్రదక్షిణ
నాకు తెలిసి క్రౌడ్ ఈరోజు కొద్దిగా తక్కువే ఉంది, చాలా తక్కువ.
కొద్దిగా కాదు, చాలా తక్కువ.
Government of Tiruvannamalai medical college hospital. ఇదిగో ఓవరాల్గా map.
మనం currently మనం ఈడున్నామా?
You are here. One kilometre వచ్చామా? ఈ మొత్తం తిరిగేసి thirteen fourteen zero kilometre Indralingam last. Okay పదండి వెళ్ళిపోదాం. ఓం నమః శివాయ.
కొండ కనపడట్లయ్యా.
మబ్బులా కదా.
గిరి ప్రదక్షిణం ఇంకా twelve point two zero kilometres ఉంది. అగ్నిలింగంకి ఇటు వెళ్ళిపోవాలి.
వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ వచ్చేసాం.
అగ్నిలింగం టెంపుల్ ఇటు సైడే వెళ్ళిపోదాం మనం. యమలింగం ఫోర్ కిలోమీటర్స్ వచ్చామన్నమాట. ఇక్కడ ఉన్నాం ఎగ్జాక్ట్లీ.
చెంగంలో తర్వాత
పదండి వెళ్ళిపోదాం. ఓన్లీ ఇంకా టెన్ కిలోమీటర్స్ అంతే, చాలా ఫాస్ట్ నడుస్తున్నాం మేమైతే. యమలింగం యమలింగంకి అయితే వచ్చేసాం.
అక్కడే ఉన్నాను.
ఇంకా జస్ట్ మనము పది కిలోమీటర్ల పది కిలోమీటర్లు వెళ్ళాలి. జనాలు నడుచుకుంటూ వస్తున్నారు అనమాట. ఇదిగోండి ఇదే Yamalingam. Girivalam distance left ten point four zero kilometres left. ఓం నమ శివాయ. గిరివల పతై, బెంగళూరు, కృష్ణగిరి, చెంగం, వేలూరు. మన మార్నింగ్ వేలూరు నుంచి వచ్చింది. We are here. Next వచ్చేసి నైరుతి లింగం, వరుణ, వాయు, కుబేర, ఈశాన్యలింగం. ఇంకా లాస్ట్ మనం ఫినిష్ అయిపోద్ది అనమాట. ఇలా వెళ్ళిపోవడమే. ఎంటీగా ఉన్నాయి రోడ్స్ అయితే, ప్లెజెంట్గా బాగున్నాయి. రోడ్డు కూడా కాలట్లేదు అనమాట. ఓం నమ శివాయ నమః. ఇక్కడ బోర్డ్స్ కూడా బాగా పెట్టారు మొత్తం. Drinking water, toilets, rest rooms, medical camp మొత్తం ఎన్ని మీటర్స్ ఉన్నాయి అవన్నీ. Roads are empty. జనాలు వస్తూనే ఉన్నారు ఇంకా. మరి క్రౌడ్ అయితే అంతకు లేదు. ఇక్కడ మాకైతే జింకలు కనపడ్డాయి.
అది కుక్క పిల్ల అనుకున్నా.
లోపల ఇంకా చాలా ఉన్నాయి,
మేమేం పెట్టేది ఏముండదు, ఊరికే ఫోటోలు తీసుకుని పోయాము. సెల్ఫీ తీసుకు సెల్ఫీ కూడా తీసుకుంటాం.
మాకైనా కనబడుతున్నాయి కదా. అవి కొన్ని జింకలు చాలా ఉన్నాయి లోపల అయితే. మేమైతే నడచడంలో ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసాం. వెళ్ళిపోతున్నాం నడుచుకుంటూ. అయిగోండి జింకలు జింకలు. ఈడు కాదు పెద్ద ఈడు అనుకున్నాడు. ఇంకా ఎంత ఈజీ ఈజీ దగ్గరలో ఉన్నాం, వెళ్ళిపోతున్నాం నిదానంగా. చాలా ప్లెజెంట్గా ఉన్నాయి రోడ్స్ అయితే, ఖాళీ ఎంటీ. పదండి నిదానంగా వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం మనమైతే. మనమైతే ప్రజెంట్ ఇంకా నైరుతి లింగం దగ్గర ఉన్నాం. ఫైవ్ కిలోమీటర్స్. ఇది ఒక మ్యాప్ అనమాట. వెళ్ళిపోదాం. నైరుతి లింగం వచ్చేసాం మనమైతే. నైరుతి లింగమా నైరుతి లింగమరా?
మనం నైరుతి లింగం అంటే వాళ్ళు నైరుతి.
నైరుతి. బో పొడుచుకున్నది కాలికి.
అదే పన్నెండు అయిపోతే
మూడుగేలు వేయాలి.
மூணா பஸ்ஸு?
இல்லை இல்லை, రెండు రెండు ஒரு ஆளுக்கு రెండు రెండు.
ஃபர்ஸ்ட் சொல்ல வேண்டியது தானே நீங்க? ஒண்ணு ஒண்ணு தான் கேட்டேன் நான்.
ఏమైనా మళ్ళీ ఇంకో గంట కూర్చుంది, ఏముంది?
సూర్యలింగం ఇంకా seven point eight zero kilometres ఉంది. ఇదే అనమాట టెంపుల్.
అది ఎట్లా ఉండేసరికి స్వామి కదా పాప రోజు పూజ చేయాలి. అది కొన్ని నియమాలు ఉంటాయి కదా,
అన్ని ఆశ్రమాలు.
అభిషేకం చేయాలి అన్నీ స్వామిని అడదాం.
అవన్నీ అవసరం లే, ఆయన నెత్తి మీద మీ కళ్ళు చూసినా చాలు.
అవు కరెక్టే.
ఓరే ఇంతసేపు వీడియో ఆన్ అవ్వలేదు. వరుణలింగం.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శివ. వరుణలింగం.
రాబోయ్ మామ.
ఇంకా సెవెన్ పాయింట్ టూ జీరో ఉంది. ఇంకా సెవెన్ పాయింట్ టూ జీరో అవుతుంది అనమాట. టైం చాలా ఉంది, ఇంకా ట్వెల్వ్ కూడా అవ్వలేదు. మనకు దర్శనము ఫైవ్ తర్వాత ఓపెన్ చేసేది దేవుడి తలుపులు. We are going. మా వాళ్ళు ముందు వెళ్తున్నారు ఇద్దరు. బాగుందన్నమాట ఇది మాత్రం ఎక్స్పీరియన్స్ చాలా రోజులు ఉంది. ఇలా చెప్పులు లేకుండా నడవడం ఎంత దూరం అంటే అప్పుడెప్పుడో చిన్నప్పుడు చేసిన పనులు ఇవన్నీ. వెళ్ళిపోదాం పదండి.
డీజిల్ స్మెల్ భలే ఉంటుంది రా పొగ వచ్చేటప్పుడు.
ఎయిట్ కిలోమీటర్స్ వచ్చాం రా మనం. Eight by fourteen. అదిగో పైన వా వాయులింగం నెక్స్ట్.
వరుణలింగం అయిపోయింది, వాయులింగం.
అదిగో ఎయిట్ బై ఫోర్టీన్ అని. వాయులింగం తర్వాత కుబేర ఈశాన్య, దాని తర్వాత ఇంద్రలింగం.
అమ్మ అది ఎక్కడ మామ? ఇది మన
ఆ ఇంద్రలింగం ఆల్రెడీ చూసేసాం మధ్యలోనే. ఇంకా
అది కాదు మామ, మన ద్వారక దర్శనం ఇది సర్వ
తొమ్మిది కాలేదు ఇంకా.
ఎనిమిది
ఎనిమిది అంటే ఇంకా ఐదు కిలోమీటర్లు ఉందిరా.
five point six zero to go Tiruvannamalai temple. Vayulingam
Vayulingam వచ్చేసాం.
ప్లెజెంట్గా ఉంది రోడ్డు మాత్రం, బాగా నచ్చింది నాకైతే.
అర్ధరాత్రి అలానే ఉంటుంది.
ఇప్పుడైతే ఫాస్ట్గా నడిచేస్తున్నాం, చూడాలి మరి రేపు ఉదయానికి ఏమవుద్దు. ఓం నమ శివాయ నమః.
Tirupati one eighty seven Villupuram, ఎక్కడ Pondicherry.
ఏముంది అన్నో, ఇంకా నాలుగు కిలోమీటర్లు అన్నా.
Five more to go.
Two కంచినా
Next Kuberalingam, దాని తర్వాత ఈశాన్యలింగం, అంతే. ఇంకా నెక్స్ట్ ఇంక వెళ్ళిపోవడమే టెంపుల్కి. I love Tiruvannamalai. ఇంకా మనం ఇటు దిగుదామారా ఫోటో. కుబేరలింగం దగ్గరికి అయితే వచ్చేసాం మేము. కుబేరలింగం
ఇదే నాకు పేర్లు.
అంటే అందరు వెళ్ళట్లేదా? జస్ట్
అటు సైడ్ లైన్లో నిలబడినారు కదరా.
మోక్షమార్గం
మోక్షమార్గం
చెక్ చేద్దాం. మోక్షం
చెమటలు చూడు అసలు మామూలు పట్టలేదు.
సన్నగా ఉంటే
జస్ట్ నో ఇప్పుడే మోక్ష మార్గం నుంచి బయటకు వచ్చేసాం కష్టపడి.
శేఖర్ వాడు కష్టపడ్డాడు,
నేనైతే కష్టపడ్డా, రవి అయితే ఈజీగా వచ్చింది, మనోడు కూడా ఈజీగా వచ్చా.
నేను దొల్లే.
లోపల అసలు వెళ్ళేటప్పుడు కొద్దిగా భయం వేసింది అనమాట. అసలు ఏంది లోపల గాలి అట్లా, ఇంకా లోపలికి వెళ్ళగానే కొద్దిగా స్లోప్గా ఉంది, జారేసామన్నమాట కిందకి.
అదే మోక్షం.
అదే అనమాట మోక్షం. అట్లా జరిగింది ఫైనల్గా. ఇంకేం ఓన్లీ టూ కిలోమీటర్స్ అంతే, దగ్గరలో ఉన్నాం,
Reach our destination.
వెళ్ళిపోదాం మనం అయితే.
Police, thank you.
M G R మనమైతే దగ్గరికి వచ్చేసాం. ఇంకా
అరే ఇది కర్ణాటక ఎంబ్లం కదా, దున్నపోతు తమిళనాడు.
ఇక్కడ చూడండి,
శ్రీ చైతన్య
అరుణాచలంకి రావడానికి శివుడాజ్ఞ.
ఈశాన్య లింగంకి అయితే వచ్చాం మనం. ఇంకా లాస్ట్ ఇదే అనమాట. ఇప్పటిదాకా సిక్స్ అయిపోయినాయి, సెవెంత్ది. టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం మన లోపలికి.
ఈశాన్యం వచ్చేసింది.
శివగంగా.
ఓకే.
ఇప్పుడైతే మేమైతే ఎనిమిది లింగాలు అయితే మొత్తం చూసేసామన్నమాట. మా వాడు కొన్ని లింగాల పేర్లు చెప్తాడు, రవి చెప్పరా.
ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి రంగారెడ్డి.
నైరుతిలింగం, వాయులింగం, వరుణలింగం.
నెక్స్ట్ వచ్చి కుబేరా అండ్ ఈశాన్య లింగం అనమాట. ఫైనల్గా మొత్తం అయితే అయిపోయి ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు టైం వచ్చి ఎగ్జాక్ట్లీ రెండు అవుతుంది. రెండు అయిపోయింది.
అర్ధరాత్రి రెండు గంటల పది నిమిషములు,
మనకు దర్శనం వచ్చి ఐదు గంటలకు స్టార్ట్.
ఐదు గంటలకి ఎగ్జాక్ట్ ఫస్ట్ పడుతూ ఉండాలి.
చాలా తొందరగా నడిచేసినాం మేము. మధ్యలో ఒకసారి రన్నింగ్ కూడా కొట్టినాం.
సాహో ఓ సాహో.
కాదు అసలు సాహసాలు మామూలు చేయలేదు అనమాట ఈ ట్రిప్లో. ఫ్రెండ్స్తో రాండి బాగుంటుంది ఇక్కడికి మాత్రం. బెస్ట్ టైం టు వాక్ ఎప్పుడంటే నైటే, మధ్యాహ్నం అప్పుడు వాక్ చేయవద్దు, ఎండకి పగిలిపోతాయి కాళ్ళు, మామూలుగా కాదు. డైరెక్ట్ అయితే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం, లేదంటే రూమ్కి వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకొని ఫైవ్ ఏఎంకి ఎర్లీ మార్నింగ్ రెడీ అయ్యి మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళిపోతాం. చూద్దాం. బట్ మళ్ళీ రూమ్కి వెళ్ళడం మంచిది కాదు, టెంపుల్ దగ్గరే ఉంటాం. అక్కడికి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఫార్టీ ఫైవ్కి మనకి తిరుపతికి ట్రైన్ ఉందన్నమాట, తిరువణ్ణామలై టు తిరుపతి. మనకు మళ్ళీ నైట్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఖమ్మంకి ట్రైన్ ఉంది, దానికైతే బుక్ చేసుకున్నాం ఆల్రెడీ. రేపు వచ్చి మనకు ప్లాన్స్ చాలా ఉన్నాయన్నమాట, రేపు మాట్లాడుకుందాం. ఓకే, ఇక్కడ తమిళ్లో వచ్చి చూడండి కార్ పార్కింగ్ అని ఉంది, ఇంగ్లీష్లో కూడా బాగానే ఉంది.
తెలుగులో చూడండి, కుర్కహ నలుపుహు సదులు సదులమైందిరా.
ఇక్కడ తెలుగులో చూడండి
ఏంటి బాబు అన్న ఇంకోసారి అను.
తెలుగేనా అది? కన్నడ.
కలోనీలో స్థలం. This is the Telugu in Tamil Nadu priority. మందారము మందిరం నాటు.
మంది
ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. ఇప్పుడు టైం వచ్చి టూ థర్టీ ఏఎం. చూద్దాం, మామూలుగా అయితే ఫైవ్కి ఫైవ్ ఏఎంకి ఓపెనింగ్. రాజగోపురం ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాం, ఇక్కడికి వచ్చాం ఫైనల్గా. ఫైనల్గా అయితే రాజగోపురంకి వచ్చేసాం.
ఐదు వచ్చామనుకో, ఒక దీపం పెట్టిన చాలా ఎవరి దీపం.
ఓకే.
జస్ట్ ఇప్పుడే దర్శనం కంప్లీట్ అయిపోయింది. అప్పుడు ఎప్పుడో రెండున్నరకి పాదయాత్ర కంప్లీట్ అయ్యి ఫైవ్ థర్టీకి లోపల వస్తే ఇప్పుడు సెవెన్ అవుతుంది నియర్లీ. సక్సెస్ఫుల్లీ అరుణాచల దేవుణ్ణి అయితే చూసేస్తాం మేము అయితే, అరుణాచల దేవుణ్ణి. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ. అయిపోయింది అనమాట దర్శనం. బయటికి బయటికి వస్తున్నాం.
ఓం నమః శివాయ. బా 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 బా
లైటింగ్ చూసి చాలాసేపు అవుతుంది.
హలో జిగేల్ మన అబ్బా
మీకు ఒక వ్యూ చూపిస్తా, మామూలుగా ఉండదు చూడండి. ఇక్కడ చూడండి వ్యూ ఎలా ఉందో మంచుతో.
ఇంకా మనం వెళ్దాం. అది తీసుకెళ్ళమ్మా
ఇంకా వెళ్ళిపోతాం, మాకు ట్రైన్ కూడా వెళ్ళిపోయింది. రవి, మాకు ట్రైన్ కూడా వెళ్ళిపోయింది అనమాట.
బాధగా.
దర్శనం లేట్ అయిపోయింది. ఇప్పుడు మా దిక్కు మేము ఎట్ట పోవాలి నాయన, పెద్ద టాస్క్ ఇప్పుడు ఈ నుంచి ఇటు పోవాలంటే.
దిక్కు దిశానం అమ్మో
వెనక చూడండి మౌంటైన్
మౌంటైన్ అరుణాచల్
గిరి.
చూసామా మమ్మల్ని ఫిఫ్టీన్ లెన్సెస్
లడ్డు తీసుకుందామని వచ్చామన్నమాట. ఇంకా లడ్లు కూడా తీసుకున్నాం మేమైతే, ఇంక వెళ్ళిపోతున్నాం. తీసుకున్నాం అనమాట. గోపురం, రాజగోపురం
లాస్ట్ ఇంకా ఎప్పటికి
లాస్ట్. ఇంకా రూమ్కి వెళ్ళి స్నానం చేసి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోదాం. టెన్కి అయితే ఒక ట్రైన్ ఉందన్నమాట తిరుపతికి, దానికైతే వెళ్ళిపోదాం.
ఇదిగో శేఖర్ చూసినా అదిగో రవి షేప్
హెడ్ కదా.
అది హెడ్ కదా, అది ఆ హెడ్, ఆ మౌంటైన్ హెడ్, అది నోస్, అది క్లియర్ కనిపిస్తుంది దాంట్లో.